ఈరోజు మన కిచెన్లోని ఈ క్రిస్పీగా కరకరలాడే పకోడీలు చూద్దామండి. దీన్ని మనం దేంతో తయారు చేసామో చూద్దాం. నిన్న శుక్రవారం కదండి, శ్రావణ శుక్రవారం, మనకి వాయినాల్లో శనగలు ఎక్కువ వచ్చాయి. ఆ శనగలన్నింటినీ కూడా ఇలాగ శుభ్రంగా క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, రెండు మూడు ఎండుమిరపకాయలు, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ యాడ్ చేసుకొని బరగ్గా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా పట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక ప్లేట్లోకి తీసుకొని నెక్స్ట్ దాంట్లోకి ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని ఒక ఉల్లిపాయ వేసుకొని చక్కగా అంతా బాగా కలిసి కొంచెం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా పకోడీలా వేసుకోండి. చక్కగా రెండు వైపులు గోల్డెన్ బ్రౌన్లో వచ్చిన దాకా వేయించుకోండి. మంటను మరీ హైలో కాకుండా కొద్దిగా మీడియంలో పెట్టుకొని వేయించుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, కరకరలాడుతూ చాలా చాలా బాగుంటాయండి. ఇంకా వాయినాల్లో వచ్చిన శనగలతో మీరేం చేశారో వీలైతే కామెంట్ చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.